బహుమతి 80,000, మూడో బహుమతి 60,000 రూపాయలు నన్నేని ఆంజనేయ నాయుడు గారు వారి కుమారుడు ఎన్ నిరంజన్ నాయుడు గారు వెంకటాపురం వారు. నాలుగో బహుమతి 40,000 రూపాయలు కీర్తిశేషులు కడియాల సుబ్బారాయుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కడియాల లక్ష్మీనారాయణ గారు, కడియాల నాగజనార్దన్ గారు పులివెందుల వారు. ఐదో బహుమతి 20 రూపాయలు ఆలమూరు రామానాయుడు గారు వారి కుమారుడు ఆలమూరు సురేంద్ర నాయుడు, ఆలమూరు సాయి కృష్ణానాయుడు గారు వెంకటాపురం వారు. ఆరో బహుమతి 12,000 రూపాయలు శ్రీ యోగ్య బాయిలర్స్ పులివెందుల వారు. ఏడో బహుమతి 10,000 రూపాయలు వల్లభాయి ఋషికేశవరెడ్డి గారు ఎంబీఏ కడప జిల్లా మున్సిపల్ విభాగం అధ్యక్షులు. 7 బహుమతులే కాదు, బహుమతి రాని జతకు 5,000 రూపాయలు కన్సలేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వెంకటాపురం గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, అలాగే సుంకర బ్రదర్స్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎంత స్కోరు?
1804
ఆ,
పాయింట్
ఆ, ఆ?
1804.1.
చెక్ చేసావు అప్పుడే అన్నావు.
స్టార్ట్ కాలేదు.
నాది ఒకసారి కింద దీని ప్రొఫైల్ సరే
మారుతాబా.
చూడు, చూడవా?
శ్రీ బోడిచర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి. సీనియర్స్ విభాగంలో చివరి జత బయలుదేరి రావాలి. లక్ష్మీ కన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగల కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. చివరి జత. రాజ్కుమార్. శ్రీ బోడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాగా ఆహా హా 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 కేకలు విజిల్స్.
భాష.
ఎంత లేరు లేకపోతే జనాలు
అనుకోకు.
టెంకాయ తాడిపత్రి. చివరి జత బయలుదేరి రావాలి.
అవుతా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇట్లాంటివన్నీ చేద్దాను, ఫోటో కొడితే చెప్తా, లేకుండా
పిఎస్ఆర్
నువ్వే కొట్టు నాకు నెంబర్ చెప్తా.
కుమార్ రెడ్డి శ్రీమల్లి గంగన్న.
మన వాళ్ళు వచ్చి మనల్ని అడుగుతారు, ఎద్దులు మీరు అట్లా ఉత్తుతాయి ప్రకటిస్తే. కేకలు విజిల్స్. ఆహా హా హా హా.
అవునా,
చివరి జత లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మీ ఫ్రెండ్కి పిలుచు, వీడియో తీస్తాడు, నేను చెప్తాను పా, పిలుచుకో, పోయి రాపో, ఆకలి అయితే ఎందుకు
వచ్చి కాడి కట్టాలా? కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఉంచాలా?
కొంచెం తీ మాట్లాడచ్చా?
ఈడుంది నా స్టాండ్.
అవును, కంప్యూటర్ ఏం కాదులే.
ఆహా హా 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 హా. బసవా బాహుబలి మొదటి బహుమతి 1,00,000 రూపాయి. కడప మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి గారి కట్ట.
లైట్లు పడవు అదేనా?
చివరి జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు.
మేము పిల్లప్పుడు వాడుతానేమో కావచ్చు. పిల్లప్పుడు స్కూల్ పోయేటప్పుడు వాడుతున్నాము, ఇప్పుడు కానీ వాడుతున్నాము. ఎందుకు మళ్ళీ అది ఇప్పుడు వయసు అయిపోయింది.
వాటర్.
కేకలు విజిల్స్.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత బయలుదేరి రావాలి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడి కొత్తూరు వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? కాదా? కేకలు విజిల్స్. ఆహా హా హా హా.
తెలుదు ఒకసారి
కేకలు విజిల్స్.
భాష తెలుదేటా లాగుది తీ మళ్ళీ
ఏదానికంటే ఎన్ను చూడు, ఎన్నంటే
అసలు ఏం
పూర్తిగా టచ్ కావాలి.
ఆ మనిషికి చెప్పాకు నువ్వు. ఆ మనిషికి
నువ్వు ఆ మంచి బాకు, ఆ మంచి బాకు.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
2 వేలు కిడ్డీకి
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 45 సెకండ్లు
అన్ని
అన్ని కాంపిటీషన్.
వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
చెప్పులు 400 పెట్టినాయి చెప్పులు.
చివరి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా?
ముందు అవి వాడుతున్నా కాడి మళ్ళీ చూద్దాం ఇవి ఎట్లుంటాయని.
ఆహా హా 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 హా.
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? ఆహా హా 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 హా.
కేటగిరీలో మంచి పేరున్నారు దానికి.
ఈడ అయిపోలేక కడప పోవాలి. ఈ సంతోషం నువ్వు పోతావు ఇది అయిపోయి పోవద్దు. దగ్గరగా
కేకలు విజిల్స్.
కడప దగ్గరే కదా, ఎందుకంటావేమో ఆడైపోతే రెండు అయిపోతాయి, ఆడికి వచ్చాయి. ఇప్పుడు స్టార్టింగ్ అయింది ఆడ.
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. జనాల్లో కేకలు రావాలా? ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత
మంచి ఎద్దులు ఉన్నాయి కదా
బయలుదేరి రావాలి.
మరి చేత ఎద్దులు ఏమన్నా
ఉన్నాయి మన వాళ్ళ సీనియర్ మనం
ఆడుతాను పన్నెండు. సీనియరా? యా సీనియర్
పులివెందుల ఆ ఊరు, ఆ ఊరు దొండ్లవాగా దొండ్లవాగు
నిన్నే కదా
శంకర గణేష్ కొట్టే గ్రామం ఎక్కడున్నా కూడా వచ్చే కర్ర తీసుకో.
ఆవు 6 మందిని కదా మేము.
బార్డర్ లైన్ గమనించుకోవాలి.
600 నీకు ఎంత ఇచ్చినారు?
400
నేను 400 ఒక్కొక్కరికి.
చివరి జత వారు జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడ కొత్తూరు వారి జత బయలుదేరి రావాలా?
అంటే మాకు ఇచ్చేది మీడియా వాళ్ళు ఇచ్చారు, మాకు ఇచ్చేది మీడియా వాళ్ళు ఇచ్చారు డబ్బులు.
కేకలు విజిల్స్.
ఏంది నువ్వు చెప్పింది?
మాకు ఇచ్చేటప్పుడు మీడియా వాళ్ళు ఇచ్చినారు.
మీరు నీకెంత ఇచ్చారు
ఆయనకి ఎంత 3 4
ఒక్కొక్కరికి? వా,
కేక.
వాళ్ళదే కదా పందెం, పందెం వాళ్ళదే కదా.
మొన్న వచ్చినాడు ఆడ పుట్టినరోజు చేసిందిలే, పుట్టినరోజు చేసిన మనిషి
ఎవరిది ఎవరిది
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
మన పుట్టినరోజు మరి పోయిందిలే.
ఎవరిది?
దొడ్ల మాకు పుట్టినరోజు ఆ మనిషి పని అదే కదా పెట్టింది. ఆ మనిషి ఆడికి వచ్చినాడు మన మొట్టమొదటి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 21 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
1-3 వాళ్ళటే కదా ఉండేది. 1-3 వాళ్ళటే కదా ఉండేది.
చివరి జత బయలుదేరి రావాలి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడ కొత్తూరు వారి జత వచ్చి కార్యకట్టాలా.
లేకపోతే నా లైవ్ టెస్ట్ పెడితే కొండకన్నా జతలు వాళ్ళు ఎప్పుడు జిఎంఆర్ జిఎంఆర్ అడుగుతాను. ఏం ఎవరు
చూడాలి.
జిఎంఆర్ అంటే గుడి బండి వాళ్ళు అనుకున్నాను నేను.
నా కాడ ఛార్జింగ్ లేదు కానీ
అటు చివరికి వెళ్లి తిరిగి 4 అడుగుల 2 ఇంచుల దూరాన్ని
బండి పెట్రోల్ పడిచిన, బండి మొత్తం పెట్రోల్ పడిచిన.
అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల అరంగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరో స్థానంలో. అటు చివరికి వెళ్లి తిరిగి 54 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో. అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి 21 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
ఇక్కడ ఉంది తిప్పు,
గొడుగు కొత్తదేనా? అన్ని అన్నదేనా?
నేనే కొనుక్కున్నా, ఒక్కటే నేను కొనింది.
స్టాండ్ అన్నదే, అన్ని స్టాండ్లే అన్నదే,
అన్ని పవర్ బ్యాంకులు గొడుగు తప్ప మొత్తం.
అన్నీ అన్నదే.
చివరి జత వారు బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల అరంగుళం దూరాన్ని లాగితే ఆరో స్థానంలో. అటు చివరికి వెళ్లి తిరిగి 54 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో. అటు చివరికి వెళ్లి మరి తిరిగి ఇటు చివరికి వచ్చి 21 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 3 అడుగుల 6 అంగుళ దూరాన్ని లాగితే ఆరో స్థానంలో,
దాదాపుగా 20 క్వింటాలు ఉండొచ్చు అన్న. రిప్లై రిప్లై కామెంట్ రిప్లై.
54 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి. 4 నిమిషాల సమయం. చివరి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? ప్రస్తుతానికి ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 21 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. చివరి జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా?
ఎస్ఎంబి
మీకు సమయం 3 నిమిషాలు ఉన్నది.
మనం బతికినంత కాలం
చివరి జత బయలుదేరి రావాలి. కేకలు విజిల్స్,
ఆయన వేరే. Chintu Ongole bulls,
కేకలు చివరికి వెళ్ళిపోతాయి.
Ongole bulls,
అటు చివరికి వెళ్ళి తిరిగి 21 అడుగు దూరాన్ని లాగాల.
పులివెందుల మండలం అన్న.
అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 4వ స్థానం.
కేకలు విజిల్స్. ఆహా హా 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 హా. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. పూర్తిగా టచ్ కావాలా లైన్. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 21 అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి 69 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగాలి. కర్ర తీసుకోనా?
కాకలో విజిల్స్ 21 అడుగు దూరాన్ని లాగాల ఈ రౌండ్ లో నాలుగో స్థానంలో కొనసాగాలంటే. సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. చివరి జత బయలుదేరి రావాలి. వచ్చే కార్యకర్తలు ఆలస్యం చేయరాదు. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. శ్రీ పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, మార్కాపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాలు కాల వ్యవధి పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం 2084 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి 10వ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నువ్వు షౌకారు కొనవును.